హాయ్ అండి, ఈరోజు నేను పప్పు తోటకూర మా ఇంట్లో ఎలా చేస్తానో నేను మీకు చేసి చూపిస్తాను. అంటే అందరూ పప్పు తోటకూరలో ఏముంది, అందరూ చేసుకుంటాం కదా అని మీరు అనుకోవచ్చు. కానీ పప్పు తోటకూర ఏంటంటే కొంచెం డిఫరెంట్గా చేస్తాను, కొంచెం టేస్ట్ ఉంటుంది అనమాట. ఇలా కూడా అందరూ ఏంటంటే అన్నీ కలిపి పెట్టేసి కుక్కర్లోని విజిల్స్ పెట్టేసి పోపు పెడతారు. కానీ నేను తోటకూర అన్నీ వేపిన తర్వాత కుక్కర్ పెడతాను నేను. ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. పప్పు తోటకూర మేము కూడా చేస్తాం కదా, అందులో ఏముందిలే అని మీరు అనుకోకండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎంత టేస్ట్ ఉంటుందో మీరు చూడండి. ఒకసారి నేను ఎలా చేస్తాను అన్నది మీకు చూపిస్తాను నేను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ కామెంట్స్ పెట్టట్లేదు, సపోర్ట్ చేయట్లేదు. ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మంచి మంచి కర్రీస్ వండి పెడతాను నేను, ఒకసారి చూడండి. అంటే అందరూ చేసేది నేను పెడతాను, కానీ కొంచెం డిఫరెంట్గా చేస్తాను మా ఇంట్లో నేను. ఆయిల్ పోసుకోవాలి, జస్ట్ కొంచెం ఆయిల్ పోసుకొని ఏంటంటే ఇవి ఆనియన్స్, పచ్చిమిర్చి కొంచెం దోరగా వేపుకోవాలన్నమాట. దాంతోపాటు తోటకూర ఇది కూడా వేపుకోవాలి. కొంచెం కసురుగా ఉంటుంది అనమాట, పచ్చి ఆకుకూర కదా ఇది. ఆయిల్లో ఫ్రై చేస్తే పప్పు తోటకూరకి చాలా బాగుంటుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది. ఆ టేస్ట్ కంటే ఈ టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇది ఏంటంటే పచ్చి ఆకు కాబట్టి కొంచెం పచ్చి స్మెల్ అలా వస్తుంది. అలా రాకుండా ఉండడం కోసం జస్ట్ కొంచెం ఫ్రై చేసి ఆ తర్వాత కుక్కర్ పెడితే చాలా టేస్ట్ ఉంటుంది. ఆడవాళ్ళకి ఆడవాళ్ళు సపోర్ట్ చేసుకోవాలి కదా ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను కొత్తగా తోటకూర, ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా ఏగాయి. ఏగిన తర్వాత ఇప్పుడు దీంట్లో టమాటా వేసుకోవాలి. ఈ టమాటా కూడా బాగా మగ్గినంత వరకు వేగనివ్వాలన్నమాట. అంటే సింపుల్గా ఏంటంటే అందరూ అన్నీ కలిపి పెట్టేసి పోపు పెట్టేస్తారండి. ఇలా ఓపిక్గా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట కర్రీ. ఇప్పుడు ఇందులో కారం, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. ఇవి బాగా టమాటా ఇప్పుడు బాగా మగ్గిన తర్వాత కందిపప్పు, బాగా కడిగి పెట్టుకున్న కందిపప్పు ఇప్పుడు వేసుకోవాలి ఇందులో. దీన్ని కూడా కొంతసేపు వేపాలన్నమాట. కొంచెం వేగితే టేస్ట్ వస్తుంది మంచిగా. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ చేస్తారండి, నేను ఇలా చేస్తానన్నమాట. కొంతసేపు ఇది కూడా ఇలాగే వేపాలన్నమాట కందిపప్పు. ఇది బాగా వేగినప్పుడు విజిల్ పెట్టుకోవాలి, పప్పు ఇదంతా ఉడకాలి కాబట్టి. చెప్పండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా కందిపప్పు వేగింది. ఇప్పుడు వాటర్ పోసుకోవాలన్నమాట. పప్పు ఉడికినన్ని నీళ్ళు. విజిల్ పెట్టుకోవాలి ఇప్పుడు. ఇప్పుడు విజిల్ పెడుతున్నాను. ఒక 4-5 విజిల్స్ వచ్చినంత వరకు విజిల్ పెట్టుకోవాలి. కిచెన్ చాలా చిన్నగా ఉంటుంది ఫ్రెండ్స్ మాది, వెలుతురు అది రాదనమాట, అందువల్ల ఇలా కనిపిస్తుంది. విజిల్స్ అయిపోయి పోపు పెడతాను ఇప్పుడు చూడండి. దీంట్లో పోపు పెట్టకూడదు ఎప్పుడు కూడా, సపరేట్గా వేరే బౌల్లో పెట్టుకోవాలి పోపు. పప్పు దాంట్లో వంపితే టేస్ట్ ఉంటుంది, కానీ చాలామంది ఇందులో ఉడకగానే. ఇప్పుడు పోపు పెడతాను. పప్పు ఉడికే దాంట్లో చింతపండు రసం వేసుకోవాలన్నమాట. పప్పు ఏంటంటే చప్పగా ఉంటుంది, చింతపండు రసం వేసుకుంటే కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇప్పుడు చాలామంది ఇందులోనే పోపు పెట్టేస్తారండి, అలా పెట్టకూడదు. సపరేట్గా గిన్నెలో పోపు పెట్టి ఆ పప్పు అందులో వంపితే కొంతసేపు ఉడకనివ్వాలన్నమాట. ఉడికితే చాలా టేస్ట్ ఉంటుంది. చాలామంది ఇందులోనే పోపు పెట్టేసి దించేస్తారు, అలా దించకుండా ఇలా చేసుకుంటే ఇంకా రుచి ఉంటుంది అన్నమాట. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వేసి పోపు పెట్టాలి. ఇలా వేగిన తర్వాత ఎలా వచ్చింది అన్నది చూపిస్తాను. కొంతసేపు పప్పు ఇందులోనే ఉడకనివ్వాలన్నమాట. నేను చూపిస్తాను ఇంక పప్పు ఫైనల్గా ఇలా వస్తుందండి. జస్ట్ ఇది కొంతసేపు ఉడకనివ్వాలన్నమాట.
ఇది కొంతసేపు ఉడికితే ఇంకా టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇలా చేసి ఒకసారి ట్రై చేయండి. ఇదో టైప్ అన్నమాట. అలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు, కానీ ఈ టైప్ చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.